ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై ఐదవ పుట్టినరోజు వేడుకలు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు ఘనంగా జరిగాయి. ఈ పుట్టినరోజు వేడుకలకు సూళ్లూరుపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ మరియు స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. సూళ్లూరుపేట ఆర్అండ్బి బంగ్లా నందు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆవుల రమణ, సూళ్లూరుపేట మండల అధ్యక్షుడు మాభాష రాయలసీమ జోనల్ కమిటీ మెంబర్ హరిబాబు, జనసేన నాయకులు రాము, జనసేన మండల కార్యదర్శి ఆవుల దాసు, కోటి యాదవ్, శ్రీహరికోట జగదీష్, బూదూరు నాగరాజు మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సూళ్లూరుపేట టౌన్ ఆర్ఎంబి గెస్ట్ హౌస్ లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన నాయకులు, కార్యకర్తలందరూ కలిసి ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మా అందరినీ ఉత్సాహపరిచినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలబడినటువంటి జన సైనికులకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
మన డిప్యూటీ సీఎం, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి సెప్టెంబర్ రెండో తారీఖున పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన ఇక్కడ జన సైనికులందరికీ, అలాగే ఇన్ఛార్జ్ ప్రవీణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఎన్నో మన నియోజకవర్గానికి అలాగే రాష్ట్రానికి సేవలు అందించాలని కోరుకుంటున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసిన జన సైనికులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.